మొన్నటిదాకా చెన్నై సూపర్ కింగ్స్లో ఉన్నాడు, ఇప్పుడు కోల్కతా నైట్ రైడర్స్కి ఆడతాడు. ముంబై ఇండియన్స్లో ఒక స్టార్ బ్యాట్స్మెన్ తర్వాతి సీజన్లో సన్ రైజర్స్ టీంలో మెరుస్తాడు. ఐపీఎల్ అంటేనే అంత, అదొక కలగూర గంప. ఎవరెక్కువ డబ్బులు ఇస్తే వాళ్ళ కమ్ముడు పోవడం క్రికెటర్ల కమర్షియల్ లాంగ్వేజ్. ఇప్పుడు ఖద్దరు చొక్కాలోళ్ళది అదే పంథ. ఎస్, అవతలి పార్టీలో ఉన్న స్టార్ హిట్టర్ని ఇవతలి పార్టీ లాక్కోవడం, అడిగిన చోటల్లా కుర్చీనిచ్చి గౌరవించడం. ఇక్కడ వేలంపాట ఒక్కటే తక్కువ. ఇండియన్ పాలిటిక్స్లో, మరీ ముఖ్యంగా మన తెలుగు రాజకీయాల్లో ఈ విన్యాసం ఇప్పుడు తప్పనిసరైపోయిందా?
నిన్నటిదాకా అవుటర్, ఇప్పుడు వాళ్లే మనకు ఫైటర్. ఆయారాంలే ఆరడుగుల బుల్లెట్లు, కండువాలు మార్చగానే కడిగిన ముత్యాలు, కొరదూకి లోపలికొచ్చినోళ్లే గెలుపు గుర్రాలు. మరైతే బలమున్నోడికేనా పెద్ద పెద్ద పీటలు? సొంత బలగం మీద నమ్మకాలేమైనట్టు? ఓట్లు పెరగాలంటే గేట్లు తెరవాల్సిందేనా? సొంత సీట్లు సమర్పించుకోవాల్సిందేనా? పైనుంచి ఎగిరొచ్చి పార్టీ ఆఫీసులో దూరి పెద్ద కుర్చీల్లో తిష్టేసుకున్న లీడర్లను పారాచూట్ లీడర్లని ముద్దుగా పిలుచుకునేవాళ్ళం. కానీ ఇప్పుడు ఆ పారాచూట్ లీడర్లతోనే అన్ని పార్టీలు నిండిపోతున్నాయి. ఆ మాటకొస్తే కళతప్పిన పార్టీల్ని కళాత్మకంగా మార్చాలంటే ఈ పారాచూట్ లీడర్ల వల్లే అవుతోంది. ఇప్పుడు వాళ్లకే టికెట్లు ఇచ్చి వాళ్ళ బలం బలగంతోనే పార్టీలు జబ్బలు తెరుచుకుంటున్నాయి. ఆ పార్టీ ఈ పార్టీ అని కాదు, ఆల్ పార్టీస్లోనూ ఇదే ఇప్పుడు నడుస్తున్న తంత్రాంగం. ఫర్ సపోజ్ ఇక్కడ ప్రస్తావించుకోవాల్సిన ప్రధాన పార్టీ పేరు బీజేపీ. 18 కోట్లకు పైగా క్రియాశీల కార్యకర్తల బలంతో ప్రపంచంలోకెల్లా అతిపెద్ద జాతీయ పార్టీగా క్రెడిట్ సంపాదించుకుంది కాషాయ దళం. క్యాడరే కాదు, లీడర్ల విషయంలో కూడా బీజేపీ అంత బలహీనంగా ఏమీ లేదు. కాకపోతే తెలుగు నేలపైనే బీజేపీకి కరువు కాలం వచ్చిందా అనే ప్రశ్న ఉత్పన్నమవుతోంది. వలసల సీజన్కి విచ్చలవిడిగా ఎంకరేజ్మెంట్ ఇవ్వడం, ఆయారంలకు రెడ్ కార్పెట్ పరవడం, వాళ్లకే ఎంపీ టికెట్లు ధారాదత్తం చేయడం, ఈ పోకడ మీదే ఇప్పుడు బీజేపీలో వేడివేడిగా ఇంటర్నల్ టాక్ నడుస్తోంది. టార్గెట్ 370 దిశగా పరుగులు పెడుతున్న బీజేపీ అందులో తెలంగాణ షేర్ కూడా ఉండాలని గట్టిగా డిసైడ్ అయింది. ఇందుకోసం ఆపరేషన్ ఆకర్ష్ మీదే ఫోకస్ పెట్టి వలస నేతలకే పోటీ చేసే ఛాన్సులు ఇస్తూ సొంత పార్టీ నేతలకు షాక్ ఇస్తోంది. తొలి జాబితాలో తెలంగాణకు సంబంధించి 9 మంది అభ్యర్థుల్ని ప్రకటిస్తే అందులో అధిక పక్షం అవుటర్సే. కిషన్ రెడ్డి, ధర్మపురి అరవింద్, బండి సంజయ్, మాధవీలత ఈ నలుగురు తప్ప మిగతా నేతలంతా ఇతర పార్టీల నుంచి వచ్చిన వారి. కొండా విశ్వేశ్వరరెడ్డి, ఈటెల రాజేందర్, బూర నర్సయ్య గౌడ్ కొన్నాళ్ల కిందటే బీజేపీలో చేరారు. ఇక కాషాయ కండువా కప్పుకొని 24 గంటలు కూడా గడవక ముందే బీజేపీ ఎంపీ లిస్టులో చోటు దక్కించుకున్నారు బీబీ పాటిల్. ఎంపీ రాములు కుమారుడు భరత్ది కూడా దాదాపుగా ఇదే కేసు. బీజేపీలో చేరిన 2 రోజులకే ఆయన్ను నాగర్ కర్నూలు టికెట్ వరించింది.
టీబీజేపీలో ఆపరేషన్ ఆకర్ష్ ఇక్కడితోనే ఆగలేదు. మలి జాబితాలో రాబోయే మిగతా 8 స్థానాలకు కూడా బీజేపీ అభ్యర్థులు ఎవరంటే అక్కడ కూడా వలస నేతలదే హవా. మహబూబ్ నగర్ రేసులో ఉన్న DK Aruna original brand BJP కాదు, కాంగ్రెస్ పార్టీ. ఇదే సీటు కోసం పోటీ పడుతున్న మరో నేత జితేందర్ రెడ్డి కూడా పార్టీలు మారొచ్చిన నాయకుడే. లేటెస్ట్ గా బీఆర్ఎస్ మాజీ ఎంపీ సీతారాం నాయక్ ను పార్టీలోకి తీసుకుని మహబూబాబాద్ టికెట్ ను రిజర్వ్ చేసింది బీజేపీ. ఆదిలాబాద్ సిట్టింగ్ ఎంపీ సోయం బాపురావుకు షాకిస్తూ అక్కడ పోటీ కోసం బీఆర్ఎస్ మాజీ ఎంపీ గోడెం నగేష్ ను welcome చేసింది. ఖమ్మం ఎంపీ టికెట్ మాజీ ఎమ్మెల్యే జలగం వెంకట్రావు కోసం దాచిపెట్టినట్టుగా తెలుస్తోంది. ప్రస్తుతం బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీలకు దూరంగా ఉన్న జలగం భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని బీజేపీ వైపు చూస్తున్నారు. జలగం బ్రాండ్ ని టేక్ ఓవర్ చేసి ఖమ్మం జిల్లాలో ఎంతో కొంత పట్టు సాధించాలన్నది కమలం పెద్దల స్ట్రాటజీ. వీటితో పాటు వరంగల్, నల్లగొండ ఎంపీ సీట్లకు సైతం పరాయి పార్టీల్లోని బలమైన నేతల వైపు చూస్తోంది కమలం పార్టీ.
కూడా ఆశయం ఉంటుంది కదా, టికెట్ ఇస్తే నాకు ఇవ్వమని అడుగుతున్నాను. ఎందుకంటే నేను ఒక ప్రొఫెసర్గా మేధావిగా అక్కడ మంచి పేరు ఉన్నది, నాకు నా మీద మచ్చ కూడా లేదు. మహిబాద్లో నేను చేసినటువంటి ఏదైతే అభివృద్ధి కార్యక్రమాలలో ఎవరైతే నాకు పోటీగా ఉన్నారో అందులో 25% చేసినా నాకు ఓటు వేయవద్దని చెప్తాను. అందుకోసం నాకే ఇస్తారని ఇవ్వాలనేది నేను కోరుకుంటా కదా, అటువంటి అవకాశం ఇస్తారని నేను భావిస్తా ఉన్నాను.
పోటీకి బలమైన నేతలు లేకపోవడం అనేది తెలంగాణ బీజేపీని చాలా రోజులుగా వేధిస్తున్న సమస్య. ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో ఆశించినంత గొప్ప ఫలితం రాకపోవడానికి అదే ప్రధాన కారణమనే వాదన కూడా ఉంది. కొన్ని నియోజకవర్గాల్లో అయితే చెప్పుకోదగ్గ కటౌట్లు లేక పార్టీలోని వీక్ టికెట్లపైనే ఆధారపడాల్సిన పరిస్థితి బీజేపీది. అందుకే ఈసారి ఆ పొరపాటు జరగకూడదని గెలుపు గుర్రాల కోసం ఇలా పక్కచూపులు చూస్తోందా? ఆయా స్థానాల్లో సామాజిక సమీకరణాల్ని, ఓటు బ్యాంకుల్ని లెక్కలేసుకుని మరీ గోడకు అవతల వైపు ఉన్న బలిష్ఠులకు సైగ చేస్తోందా? ఏపీ బీజేపీలో కూడా సరైన నాయకులు లేక మొన్నటిదాకా కరువు కాటకాలే అక్కడ కరాల నృత్యం చేశాయి. ఫేస్ వాల్యూ ఉన్న నాయకులు ఓ అరడజనుకు మించి కూడా లేరు అక్కడ. ఆ తర్వాత తర్వాత ఏపీ కమలంగూటికి వలసలు పెరిగి పార్టీ కలకల్లాడ్డం మొదలైంది. ఇప్పుడు టీడీపీ జనసేనతో పొత్తు కుదిరింది. టికెట్లు ఇస్తే గట్టిగా నిలబడే ఓ నలుగురు నాయకుల పేర్లు బలంగా చెప్పుకోగలిగే స్థితిలోనే ఉంది బీజేపీ. కానీ పిడికెడు మంది కమల్నాథులు కూడా అందులో ఒరిజినల్ బీజేపీఎన్లు కానే కాదు. రాజంపేట నుంచి బరిలోకి దిగబోతున్న మాజీ CM Kiran Kumar Reddy original address Congress party. రాష్ట్ర బీజేపీ పగ్గాల్ని తీసుకొని విశాఖ లేదా రాజమండ్రి సీటును ఆశిస్తున్న పురంధేశ్వరి కూడా కమలంగూటికి వలసొచ్చిన నాయకురాలే. ఏలూరు, విశాఖ కుర్చీల్లో కర్చీఫులేసిన సుజనా చౌదరి, సీఎం రమేష్ గతంలో తెలుగుదేశం పార్టీలో కీలక నేతలు. నర్సాపురం బీజేపీ టికెట్ జేబులో పెట్టుకుని తిరుగుతున్న రఘురామకృష్ణంరాజు సైతం కమలం తీర్థం పుచ్చుకోవడానికి సిద్ధం. హిందూపురం టికెట్ ఆశిస్తున్న సత్యకుమార్, విశాఖ ఇస్తారా లేదా అంటూ మొండిగేస్తున్న జీవీఎల్ మాత్రమే భక్తు బీజేపీ నేతలు. సో ఏపీ నుంచి పార్లమెంటు మెట్లెక్కడానికి సమాయత్తమవుతున్న బీజేపీ నేతల్లో మేజర్ వాటా పారాషూటర్స్ దేనా? అవుటర్స్ తాకిడి ఇంత భీకరంగా పెరుగుతుంటే అక్కడ ఇన్నర్స్ బిక్కమొహం వేస్తున్న పరిస్థితి.
అవేమి కమ్యూనిస్టు పార్టీల మొదటి నుంచి ప్రజా ఉద్యమాలలో ఆ రాటుదేలినటువంటి అభ్యర్థులకే టికెట్లు ఇవ్వాలనుకోవడానికి, క్రమశిక్షణ చూడడానికి కమ్యూనిస్టు పార్టీలు కాదు కదా. అది బీజేపీ అయినా కాంగ్రెస్ అయినా మరో పార్టీ అయినా. ఇప్పుడు జరుగుతున్నది ఏమిటి? పారాచ్యూట్ లీడర్స్కి టికెట్లు ఇవ్వటం లేదా అప్పటికప్పుడు పార్టీలో చేరిన వాళ్లకు టికెట్లు ఇవ్వటం కాదు. సరిగ్గా చెప్పాలంటే ఇతర పార్టీల్లో ఉన్న వాళ్లతో తెర వెనుక బేరసారాలాడి వాళ్లకు చేయవలసిన వాగ్దానాలు చేసి వాళ్లను తమ అభ్యర్థులుగా కొనుక్కోవటం. ఇప్పుడు బీజేపీ చేస్తున్నది అదే, వైసీపీ చేస్తున్నది అదే, టీడీపీ చేస్తున్నది అదే.
అయితే ఈ ఆయారాం గయారాం కల్చర్ ఇప్పటికిప్పుడు కొత్తగా పుట్టిందేం కాదు. ఇతర పార్టీల నేతల్ని చేర్చుకోవడం, వారిని బేషరతగా ఎన్నికల బరిలో దింపడం కూడా చాలా కామన్. భావజాలంలో తేడాలుంటే ఉండొచ్చు, కానీ వాళ్ళ బలాలు బలగాలే ఇక్కడ కీలకం. పార్టీ బలపడాలంటే క్యాడర్ బలంగా ఉంటే సరిపోదు, బలమైన లీడర్లు ఉండాలి. ఈ సూక్ష్మాన్ని గ్రహించడం వల్లే బీజేపీ వ్యూహరచనలో మార్పులు వచ్చాయి. ఓట్ల శాతం పెరగాలంటే గేట్లు తెరవాల్సిందే, సొంత సీట్లను పంచిపెట్టాల్సిందే. ఒక్క బీజేపీ అనే కాదు, తెలుగు రాష్ట్రాల్లో అన్ని రాజకీయ పార్టీలు విక్టరీ కోసం ఈ టెక్నిక్నే ఉపయోగిస్తున్నాయి.
ఎప్పుడొచ్చాడు, ఎక్కడి నుంచి వచ్చాడు కాదన్నయ్య, బుల్లెట్ దింపేటోడా కాదా అనేదే కావాలి. అటువంటోడు దొరికితే వదిలిపెట్టేదెలా? అన్ని పార్టీల్లోనూ ఇప్పుడు ఇదే జరుగుతోన్న జంతర్ మంతర్. తెలుగు రాష్ట్రాల్లో ఎంపీ అభ్యర్థుల కోసం వలస నేతల మీదే ఎక్కువగా ఆధారపడ్డాయి ప్రధాన రాజకీయ పార్టీలు. దీంతో వెనకొచ్చిన కొమ్ముల డామినేషన్ పెరిగిపోయి ముందొచ్చిన చెవులు పల్చనైపోతున్నాయి. రాజకీయాల్లో ఈ ధోరణి మంచికా లేక చెడుకా?
తెలంగాణలో ప్రస్తుతం బలంగా ఉన్న కాంగ్రెస్కి తప్పలేదు, బలహీనపడుతోందన్న సందేహాలున్న బీఆర్ఎస్కి తప్పట్లేదు. ఏపీలో మళ్లీ పవర్లోకి రావాలన్న ఆత్రంలో ఉన్న టీడీపీకి తప్పలేదు, ఓటు బ్యాంకులు పలచబడ్డ కొన్ని చోట్ల అధికార వైసీపీకి తప్పట్లేదు. చివరి నిమిషంలో వచ్చిన ఆయారాంలకు రెడ్ కార్పెట్లేసి బలమైన అభ్యర్థులకే టికెట్ ఇచ్చేందుకు పార్టీలు సిద్ధపడుతున్నాయి. మేము క్యూలో ఉన్నాం మొర్రో అని పార్టీలో సీనియర్లు గగ్గోలు పెడుతున్నా సరే సైలెంట్ గా ఎంపీ టికెట్లు ఎగరేసుకుపోతున్నారు పారాచూట్ లీడర్.
ఈ మేము క్యూలో ఉన్నాం, పూర్వం నుంచి క్యూలో ఉన్నామంటే పరిస్థితి లేదు. 1967 వరకు భారతదేశంలో కాంగ్రెస్ క్యాండిడేటు ఎంపీకి తిరుగులేదు, ఎమ్మెల్యేకి లేదు. అప్పటి నుంచి ప్రాంతీయ పార్టీలు వచ్చేసినాయి కాబట్టి వాళ్ళ కాంపిటీషన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి క్యాండిడేట్ ఏమైనా కలుపుతాడా లేదా, ఒక్కోసారి క్యాండిడేట్ డబ్బే తీసుకొస్తున్నారని దీంట్లో దాపరకం లేదు చెప్తున్నారు కాబట్టి పర్సనాలిటీ వల్ల ఏమన్నా వస్తుందా లేదు చూసి చేస్తారు. ఉత్తర రాష్ట్రాల్లో ముఖ్యంగా ఉత్తరప్రదేశ్, బీహార్, హిందీ రాష్ట్రాల్లో మాత్రం క్యాండిడేట్కి వాల్యూ ఉంటే ఆఖరి నిమిషం కూడా ఆయన నిలబెడతారు. ఆ పరిస్థితి తెలుగు రాష్ట్రాలకు కూడా వస్తుంది, ఎందుకంటే కాంపిటీషన్ కీన్ అయిపోయింది.
ఏపీ విపక్ష కూటమిలో ఈ మ్యాజిక్ ఇప్పుడిప్పుడే ఊపందుకుంటుంది. 40 లక్షలకు పైగా పార్టీ సభ్యత్వాలున్న 40 years old party Telugu Desam. Party పుట్టినప్పటి నుంచి పార్టీనే అంటిపెట్టుకునున్న నేతలు చాలా మందే ఉన్నారు. కానీ మారిన పరిస్థితుల కారణంగా వలస నేతలకే టికెట్లు పంచిపెట్టబోతున్నారు చంద్రబాబు.
తెలుగుదేశం పార్టీలో చేరేదానికి మా కుటుంబం సంసిద్ధంగా ఉన్నది. అందుకు మాగుంట శ్రీనివాసరెడ్డి, నేను, మా అబ్బాయి కూడా మాగుంట రాఘవరెడ్డి కూడా ఈ పార్టీలో కూడా చేరి మన గౌరవ తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోనూ, అదేవిధంగా జనసేన పార్టీ అధ్యక్షులు సోదరులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా జాతీయ పార్టీ అధ్యక్షులు తెలుగుదేశం జాతీయ party secretary general secretary Lokesh Babu గారి ఆధ్వర్యంలో కూడా పార్టీలో చేరేదానికి సంసిద్ధంగా ఉన్నదే తెలుపుకునే దాని కొరకే ఈరోజు ఈ సమావేశం కూడా ఏర్పరచడం.
దశాబ్దాల పాటు దక్షిణ కోస్తాలో పాతుకుపోయిన మాగుంట బ్రాండ్ను క్యాప్చర్ చేసి దానికి ప్రతిఫలంగా ఒంగోలు సీటును మాగుంట తనయుడికి ఇవ్వడానికి సంసిద్ధమైంది టీడీపీ. ఇప్పటికే నర్సరావుపేట ఎంపీ లావు కృష్ణదేవరాయలు వైసీపీకి బై బై చెప్పేసి టీడీపీలో చేరి తన సిట్టింగ్ సీటును పదిలం చేసుకున్నారు. విజ్ఞాన్ గ్రూప్స్ అధినేతగా, వివాదరహితుడిగా, సౌమ్యుడిగా పేరున్న కృష్ణదేవరాయల కోసం సొంత పార్టీలో ఆశావహుల్ని పక్కకు పెట్టింది తెలుగుదేశం అధిష్టానం. సింహపురి పొలిటికల్ గ్రౌండ్ లో కూడా ఇదే తరహా గేమ్ ఆడింది TDP. YCP Rajya Sabha MP Vemireddy Prabhakar Reddy ఉన్న బలంగా టీడీపీలో చేరి స్టేట్ వైడ్ సెన్సేషన్ క్రియేట్ చేశారు. నెల్లూరు వైసీపీ ఎంపీ ఇన్ఛార్జిగా ఉంటూనే పార్టీ మారిన వేమిరెడ్డికి అదే నెల్లూరు ఎంపీ టికెట్ను కేటాయించబోతోంది తెలుగుదేశం. వైసీపీ లోతుపాతులు బాగా తెలిసిన నాయకుడిగా తమ పొలిటికల్ వ్యూహాలకు ప్లస్ అవుతారనేది వేమిరెడ్డి మీద టీడీపీ పెట్టుకున్న ఆశ. ఇటు మంత్రిగా ఉంటూనే పార్టీ మారి పచ్చకండువా కప్పుకున్న గుమ్మనూరు జయరాం బలగం మీద కూడా పెద్ద ఆశలే పెట్టుకుంది టీడీపీ. ఇటువైపు వైసీపీ సైతం పార్టీ పల్చగా ఉందన్న సందేహాలున్న చోట బయట పార్టీల్లో ఉన్న పెద్ద కటౌట్లకు గేలమేస్తోంది. బెజవాడ సిట్టింగ్ ఎంపీ కేశినేని నాని సోదరుడు చిన్నీతో పడలేక టీడీపీ నుంచి బయటకు వచ్చి జగన్ పంచన చేరారు. వచ్చి రాగానే బెజవాడ ఎంపీ నియోజకవర్గం ఇన్ఛార్జ్ పోస్టునిచ్చింది వైసీపీ హైకమాండ్. గతంలో ఉన్న విభేదాలన్నీ పక్కకు పెట్టి నాని ధనబలాన్ని మందబలాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నది ఫ్యాన్ పార్టీ వ్యూహకర్తల ఆలోచన. ఇప్పుడిప్పుడే ఎదుగుతోన్న జనసేన సైతం బలమైన నాయకత్వం కోసం ఆశగా చూస్తోంది. వైసీపీ స్ట్రాటజిస్టుల్లో ఒకరిగా జగన్ సన్నిహితుడిగా పేరున్న బాలశౌరి పవన్ కళ్యాణ్తో ఫ్రెండ్షిప్ షురూ చేశారు. కూటమి తరపున తన పార్టీకి వచ్చిన 2 సీట్లలో మచిలీపట్నాన్ని బాలశౌరి కోసం రిజర్వ్ చేశారు పవన్ కళ్యాణ్. అధ్యక్షుడు పవన్ తర్వాత చెప్పుకోవడానికి నాదెండ్ల మనోహర్ తప్ప మరో ఫేసే లేదని బాధపడుతున్న జనసేన కేడర్కి కొత్త ఊపిరయ్యారు బాలశౌరి.
ఇక ఒకప్పుడు ఉమ్మడి ఏపీని దున్నిపారేసిన కాంగ్రెస్ పార్టీకి సైతం ఇప్పుడు మైగ్రేటెడ్ లీడర్లే ఆక్సిజన్ అవుతున్నారు. ఏపీలో ఒరిజినల్ కాంగ్రెస్ వాది గిడుగు రుద్రరాజును పక్కకు జరిపి పీసీసీ పీఠాన్నెక్కారు వైఎస్ షర్మిల. ఆమె కడప ఎంపీగా కాంగ్రెస్ తరపున పోటీ చేస్తారన్న ప్రచారం జరుగుతోంది. ఇటువైపు అధికారంలోకి వచ్చి అదే దూకుడు కొనసాగించాలనుకుంటున్న తెలంగాణ కాంగ్రెస్ కూడా అవుటర్స్ ని ఎంకరేజ్ చేస్తోంది. కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్న సిట్టింగ్ ఎంపీ వెంకటేష్ నేతకు పెద్దపల్లి టికెట్ ఇస్తారన్న వార్తలున్నాయి. హైదరాబాద్ మాజీ మేయర్ బొంతు రామ్మోహన్ బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ లో చేరారు. బీసీ నేతగా పేరున్న బొంతుకు సికింద్రాబాద్ ఎంపీ టికెట్ దక్కినా దక్కొచ్చు. చేవెళ్ల టికెట్ ఆశించి గాంధీ భవన్లోకి ఎంట్రీ ఇచ్చిన సునీత మహేందర్ రెడ్డిని సైతం హిట్ లిస్టులో చేర్చుకుంది కాంగ్రెస్ అధిష్టానం.
ఇంటెన్స్ కాంపిటీషన్ ఉన్నది ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో. ఆంధ్రప్రదేశ్లో 3 ప్రాంతీయ పార్టీలు ఉన్నాయి. తెలంగాణలో ప్రాంతీయ పార్టీ 10 సంవత్సరాలు పరిపాలించి కేసీఆర్ పార్టీ దిగిపోయింది. అందువల్ల వాళ్ళ సర్వైవల్ కోసం వాళ్ళ ఎమ్మెల్యేలే కాదు ఎంపీలు కూడా తెస్తే వాళ్ళకి ఢిల్లీలో ఏమైనా బార్గెన్ చేసుకోవటానికి ఉంటుందని ప్రాంతీయ పార్టీలు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువ అటెన్షన్ ఇస్తారు. ముఖ్యంగా ఇవాళ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి పెద్ద చేయి ఉన్నది కాబట్టి, అధికారంలో ఉన్నది కాబట్టి వాళ్ళు కూడా అసెస్ చేసుకుంటున్నారు. బీజేపీ ఆల్రెడీ డిక్లేర్ చేసింది కాబట్టి ఇంకా బీజేపీ లిస్ట్లో ఏం ఆశ్చర్యం లేదు. బీఆర్ఎస్ ఎవరిని పెడతారు, ఏం పెడతారు, దాని మీద చూసి కాంగ్రెస్ తెలంగాణలో చాలా జాగ్రత్తగా పెట్టాలి.
ఇవాళ రేపు రాజకీయ నాయకులు పార్టీలు మారడం కామన్, మారకపోతేనే విడ్డూరం. అందుకే పార్టీలు మారడాన్ని జనం కూడా తప్పుపట్టడం మానేశారు. వాళ్ళ వాళ్ళ రాజకీయ అవసరాలు వాళ్ళ నా దిశగా నిర్ణయం తీసుకునేలా చేస్తున్నాయంటూ ఓట్లేసిన జనం కూడా నాయకుల్ని క్షమించేస్తున్నారు. అటు పార్టీల వైఖరి కూడా అలాగే ఉంది. పార్టీ బలపడ్డానికి ఎవరు బెస్ట్ అనిపిస్తే వాళ్ళ మీదకే గ్యాలమేస్తున్నాయి. దీనికి ఆపరేషన్ ఆకర్షణే అందమైన పేరు కూడా.
ఇది ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్ కాదు కదా. చాలామంది అనుకుంటున్నారు మేము ముందల నుంచి పార్టీలో ఉన్నామండి, మాకు ఇచ్చేస్తే మేము పోటీ చేస్తామంటే చాలదు. ఈ ఎలక్షన్స్ విషయంలో భారతదేశంలో ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్ పనిచేయదు. నీకున్న గుణాలు అవసరం ఉంటే నువ్వు కొంచెం పాపులారిటీ కలపగలిగితే అది ముఖ్యం. ఆ పాపులారిటీ నువ్వు కలపగలవా లేదా, నువ్వు ఏ సామాజిక బ్యాక్గ్రౌండ్ వచ్చినా అది ఒక్కోసారి ముఖ్యం. ఇప్పుడు ఎక్కువగా చూసేది కొన్ని పార్టీలు ఆ సామాజిక వర్గం నుంచి ఇచ్చే అందరూ వేసేస్తారు, అది తప్పు.
ఇక పార్టీ యోగక్షేమాల్ని దృష్టిలో పెట్టుకుని క్యాడర్ కూడా వలసవాసులకు జీహుజూర్ అనాల్సిన పరిస్థితి. కానీ ఎటొచ్చి పార్టీ భావజాలాన్ని గుండెల్లో పెట్టుకుని చివరిదాకా పార్టీ జెండాను మోద్దామనుకునే ఆర్గానిక్ లీడర్ల గతే అధోగతి అవుతోంది. ఇక్కడ కొసమెరుపు ఏంటంటే ఒక పార్టీలో కాదని కాలదన్నుకున్న నేతలు మరో పార్టీకి హాట్ కేకులు అవ్వడం. సో ఎప్పటికైనా సరే పార్టీ మిథ్య కటౌటే శాశ్వతం.